హలో అండి, ఇది వచ్చేసి సాటర్డే vlog అనమాట. నిన్న సండే కదా, సండే ఎవరు చూస్తారు, అందుకని సండే అయితే రిలీజ్ చేయలేదు. ఈ రోజు అయితే వస్తుంది అనమాట. సోమవారం 2ంటికి అయితే వస్తుంది ఈరోజు. నేను సండే అందరూ హడావిడిలో ఉంటారు, పిల్లలకి సందడి సందడిగా, ఇంట్లో హస్బెండ్ అంతా సందడి సందడిగా ఉంటుంది కదా, అందుకని నేనైతే వదలలేదనమాట. ఈరోజు అయితే 2ంటికి అయితే వస్తుంది ఈ vlog. లేట్గా లేచినా ఏ హడావిడి లేకుండా నిదానంగా నేను చేసుకున్న పనులన్నీ మీకైతే ఈరోజు ఈ vlog లో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా అయితే చూడండి, ఈ vlog మటుకు కంటిన్యూ అవుతుంటుంది.
లేటుగా లేస్తే మటుకు టిఫిన్ చేసే పని అస్సలు పెట్టుకోవద్దు. అసలు అది మైండ్లోకి రావద్దు. అసలుకి టిఫిన్ అన్న మాట మైండ్లోకి రావద్దు. మనకి లంచ్ బాక్స్లోకి టిఫిన్లోకి రెండిటికి ఏదైతే పిల్లలు ఇష్టంగా తింటారో అది చేసుకోవడం మంచిదనమాట. మా పిల్లలు చిన్నప్పటి నుంచి నేను ఇట్లానే ప్రిపేర్ అనమాట. నాకు వాళ్ళు చిన్న పిల్లప్పటి నుంచి నాకు ఇట్లా అలవాటు అయిపోయింది. అందులో ఈ మంచు కాలం, ఈ చలికాలం వచ్చిందనుకోండి, అసలుకి మార్నింగ్ లెగవలేము, నైట్ నిద్ర పట్టదు, మార్నింగ్ లెగవలేము కదా. నేను అందుకని టిఫిన్ పని ఏం పెట్టుకున్నాను అనమాట మార్నింగ్ అస్సలకి. ఎప్పుడన్నా ఒకసారి సండే ఆ టైంలో టిఫిన్ పని పెట్టుకుంటాను తప్పితే, మా పిల్లలు చిన్నప్పుడు సంగతి చెప్తున్నాను అనమాట నేను. ఎప్పుడన్నా సండే తప్పితే నేను విడిగా అయితే టిఫిన్ అనేది పెట్టుకునేదాన్ని కాదు. ఇట్లా రైస్తో ఉండేది ఏదన్నా, లేకుంటే మా పిల్లలు సేమియా ఉప్మా చేసినా కూడా మార్నింగు మళ్ళా టిఫిన్ తిని లంచ్ బాక్స్ కూడా కట్టుకుని పోయేటోళ్ళు అనమాట. ఇక నేను చలికాలం మటుకు ప్రిపరేషన్లో ఉండిపోతాను నైటే. ఏం చేస్తే మనం మార్నింగ్ లెగవలేము, నాకు నా మార్నింగ్ లేట్గా లెగుస్తాము, పిల్లలు ఇష్టంగా ఏం తింటారని నేను ప్రిపరేషన్లో ఉంటాను అనమాట. ఇంకా నా ఈరోజు అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఏదైనా టమాటా రైస్ కానీ పలావ్ కానీ, లేకుంటే అదే బగారా రైస్ అంటాం కదా అది కానీ, పులిహోర కానీ చేద్దాం అనుకున్నాను. ఒక టమాటాలు అయితే బాగా ఎక్కువ అయితే ఉండలేండి, కొంచెం ఖరాబ్ అవుతున్నాయి అనేది టమాటా రైస్ చేద్దామని అయితే ఆ బియ్యం అయితే బాగా కడిగేసాను అనమాట. బాగా 4-5 సార్లు కడుగుతాను. మేమేంటంటే రైతు దగ్గర తీసుకుంటాం అనమాట. అప్పటికప్పుడు మిల్లు దగ్గర పోయి తెచ్చుకునేది కాదు. మిల్లు అప్పటికప్పుడు తెచ్చుకునే బియ్యం అయితే పాలిష్ పడతారు కాబట్టి మనకి ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇక ఇది మేము సంవత్సరం తరబడి వేసుకుంటాం కదా, రైతుల దగ్గర తెచ్చుకొని కొంచెం డస్ట్ అయితే ఉండిద్ది, బాగా అయితే వాష్ చేస్తున్నాను అనమాట. 4-5 సార్లు బాగా, ఫస్ట్ 2 సార్లు మటుకు బాగా గట్టిగా పిసికేసి వాష్ చేస్తాను. తర్వాత లైట్గా ప్రెస్ చేస్తా, ఒక 4 సార్లు అయితే కడిగి ఇక్కడ వాటర్ పోసి అయితే నానబెట్టేసాను. ఇప్పుడైతే మనకి అత్తీసరు అంటాం కదా, అది పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బియ్యం నాననీకే అంతే. మామూలుగా వండే పని అయితే మటుకు నేను అత్తీసరు కానీ, లేకుంటే నేను ఈ మధ్య గంజే వస్తున్నాలేండి, అత్తీసరు అయితే ఏం పెట్టట్లేదు. నీళ్ళు ఎక్కువ పోసేసి బియ్యంలో పెట్టేస్తాను. ఇప్పుడు మనం మా నార్మల్గా పలావ్ చేసేది కదా, అదే టమాటా రైస్ ఉండేది కదా, మనం ఎక్కువ నీళ్ళు పోయాల్సిన అవసరం లేదులేండి. ఏదైనా కొద్దిగా నానే వరకు అయితే నీళ్ళు పోసి పక్కన పెట్టేసాను. ఇక నా అంట్లు తోముకుంటా కూర్చునే పని అయితే పెట్టుకోవద్దు అనమాట. ఇప్పుడు మనకు అసలుకే టైం లేదు. నేను లెగ్సుడే 6:40కి లేచిన. ఇక మా సాయికి టమాటా రైస్ చేయమని చెప్పాడు మా సాయి నైటే. ఇక దాన్ని నేను ఏది ప్రిపేర్ చేయాలి, టిఫిన్ నేను అంట్లు తోముకోవాలా లేకుంటే నేను వంట చేయాలా చెప్పండి. అందుకనైతే అంట్లన్నీ సింక్లో ఉన్నాయి అనుకో, నాకు వాటిని చూసిన కానీ తోమాలి తోమాలనిపిస్తుంది. ఇంకా ఈ పని అట్లా పక్కన పెట్టేస్తున్నాను. అందుకని అంట్లన్నీ తీసి బయట పెట్టేసాను అనమాట. ఆ అంట్లు పని అయితే ఇప్పుడు అయితే అసలు పెట్టుకోను. ఈ వంట పని పూర్తయిన తర్వాతనే అంట్లు పని. బయట కూడా చిమ్మలేదు అసలుకి, బయట కూడా చిమ్మలేదు, కడగలేదు, ఏం లేదు, అట్లా వదిలేసాను. రావడం రావడం ఫేస్ వాష్ చేసుకొని వంటగదిలోకి అయితే వచ్చేసాను అనమాట. ఇక నా టమాటా రైస్ చేద్దామని అయితే టమాటా రైస్ కాబట్టి టమాటాలు ఎక్కువైతే తీసుకున్నాను అనమాట. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ టమాటాలు కదా, టమాటాలు ఎక్కువ తీసుకున్నాను. ఒకటే ఆనియన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి కొద్దిగా అయితే కారం వేస్తాను, ఇంకా అంత ఎక్కువైతే వేయను, పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను అనమాట టమాటా రైస్లో. ఇప్పుడు నేను కిలో బియ్యం వేసాను, 4 గ్లాసులు బియ్యం వేసాను కదా. కిలో బియ్యానికి సరిపడా దబరైతే పెట్టుకొని దాంట్లో ఒక 3 గంటలు అయితే నూనె పోసుకున్నాను. ఇంక దాంట్లో చెక్క, లవంగాలు, యాలకులు అంతే, ఇంకెక్కువైతే వేయలేదు. మీరు ఎప్పుడన్నా అది యాలకులు వేసేటప్పుడు మటుకు దంచుకొని వేసుకోండి, లేకుంటే పట్ పట్టని మొహాన్ని పడతాయి అనమాట. యాలకులు వేసేటప్పుడు కొద్దిగా దంచుకొని వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, అదే చెక్క, లవంగ, యాలకులు ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసి ఫ్రై అవనిచ్చాను. తర్వాత అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై అవనిచ్చి ఇక టమాటాలు అయితే వేసాను అనమాట. టమాటాలు వేసినప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నామంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇక మనకి ఒక పక్క పొయ్యి ఖాళీగానే ఉంది కదా, ఇంక పాలు కూడా వచ్చేసినాయి. ఇక నా హాట్ వాటర్ పెట్టేసాను అనమాట. చాయ్కి ముందు హాట్ వాటర్ పెట్టే అలవాటు, హాట్ వాటర్ తాగే అలవాటు కూడా హాట్ వాటర్ పెట్టేసి మా వారికి నాకు ఇద్దరు చెరో గ్లాసులు అయితే పోయేసాను. ఇక నా ఆ గిన్నెలోనే కొంచెం వాటర్ ఉంచి చాయ్ పత్తి అయితే ఉడకబెట్టి తర్వాత పాలు పోస్తున్నాను అనమాట. ఇంక పాలు పోసేసి పాలు మరిగేటప్పుడు బెల్లం వేసుకోవాలి, లేకుంటే ఇరిగిపోతాయి అనమాట. లేకుంటే పాలు మరిగేటప్పుడు బెల్లం వేసుకోండి. ఇకనైతే అవి ఉడుకుతూ ఉంటాయి కదా. ఇక నేనేం చేశానంటే ఈ బియ్యంలో నీళ్ళన్నీ వంపేసుకున్నాను అనమాట. లేకుంటే చేతితోటి వేసుకుంటా ఉంటే అక్కడ లేట్ అవుద్ది మనకి. అందుకని ఇక్కడ బియ్యంలో నీళ్ళని వంపేసుకుని బియ్యం అయితే వేసుకున్నాను. వాటర్ కూడా గ్లాస్ తోటి కొలత వేసుకుంటా పోసుకునే కంటే మీరు ముందే ఒక గిన్నెలో పోసేసి పెట్టేసుకోండి కొలత తీసుకొని. నేను 4 గ్లాసులు బియ్యం వేసాను కాబట్టి 4:1:2 అనమాట. 2 గ్లాసులు వాటర్ పోసాను. అది ఫస్ట్ ఒక గిన్నెలో పోసి పెట్టేసుకున్నాను అనమాట. ఒకటే గ్లాస్తో తీసి పోసుకుంటా, గ్లాస్ తీసి పోసుకుంటా ఆ పని లేకుండా మనకి తొందరగా అయ్యే పనులు అనమాట. మనకు అప్పుడే మైండ్లో కొంచెం తడతా ఉంటే మనకి ఐడియాలు వచ్చేస్తూ ఉంటాయిలేండి. ఇక నా ఒక గిన్నెలో తీసి పెట్టేసుకున్నాను కదా, వాటర్ పోసేసుకున్నాను. మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలుపుకుంటా ఇక నా వాటర్ దగ్గర పడుతుంది అనగా నేను కొత్తిమీర అయితే వేసాను. నేనైతే ఫస్ట్ వేయలేదు కొత్తిమీర, ఇట్లా పచ్చిగా ఉంటేనే స్మెల్ బాగుంటుంది, మా ఇంట్లో కూడా ఇట్లానే ఇష్టపడతాను అనమాట. ఇక నా వాటర్ దగ్గర పడ్డాయి అనగా ఇక మనం కొంచెం సిమ్లో పెట్టేసుకున్నామంటే మంచిగా ఆవిరిపోద్ది. ఇంకా మా సాయి లంచ్ బాక్స్ అయితే కట్టమన్నాడు. ఇక వాడికైతే బాక్స్లో అయితే పెట్టేశాను. ఇక నేను తినడం కూడా ఇదే ఇక అన్నం కూడా ఇదే టిఫిన్, ఇదే ఇక నా లంచ్ ఇదే అనమాట. అందరికి ఇదే లేండి, ఇక నా ముగ్గురికి అదే టిఫిన్, అదే లంచ్ అదే. మంచిగా ఇక నా ఈ పూటకైతే ఈ పూట ఏంది మధ్యాహ్నం దాకా మాకు ఇదే హ్యాపీగా గడిచిపోద్ది. ఇంక వంట జోలికి వచ్చే పని లేదు. ఇంకా మా సాయికి పెట్టి చేసి తిన్నాడు గబగబా అయితే. ఇంకా నేను 3 రూములు ఉన్నాయి కదా, 2 రూములు ఇప్పుడు చిమ్మను, ఇప్పుడు తుడవను. ఇంకా నాకు ఇప్పుడు వంటగదిలో ఉంది దేవుడి గది, అందుకని ఈ వంటగదిలో నీట్గా ఇటు చిమ్మేసుకొని తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇది ఒక్కటే. మనం లేట్గా లేచిన పని అవ్వాలి, టైం సేవ్ అవ్వాలంటే ఇట్లాంటివి చేసుకోవాలి. ఇక నేను ఈ ఒక్క రూమ్ అయితే తుడిచేసుకుంటాను అనమాట, ఈ వంటగది వరకు, ఎందుకంటే ఇక్కడ దేవుడి గది ఉంది కాబట్టి. మిగతా 2 రూములు తర్వాత చేసుకుంటున్నాను అనమాట. వంటగది వరకు అయితే తుడిచేసుకున్నాను కదా, ఇక్కడ వాటర్ అయితే పెట్టేసుకున్నాను, కాగుతా ఉంటాయి. ఇక్కడ మనం బయటకు పోయి నేనేం పని చేయలేదు కదా, వంటగదిలోకి రావడం వంటగదిలోకి వచ్చాను కదా, ఇక్కడ వరండా చిమ్మేశాను. మా సాయి వెళ్ళక ముందే బయట కూడా నీళ్లు కొట్టేసుకున్నాను. ఇక్కడ ముగ్గు కూడా ఇప్పుడు అయితే వేయను, ఇది ఆరుతా ఉంటది అనమాట. ఎండ కూడా లేదు కదా, ఇప్పుడు ముగ్గు వేసినా కూడా అస్సలు కానరాదు. ఇంక ఇది ఆరుతా ఉంటది. ఇంక అట్లా ఇంక దాని జోలికి అయితే ఇప్పుడు అయితే పోను. వాటర్ అయితే కాగిపోయినాయి కదా, సుయ్యని సౌండ్ వస్తుంది, అందుకే దీని మటుకు రా వీడియో పెట్టేశాను. ఎంత కాగినా సరే కట్లు పొయ్యి మీద ఉన్నట్టయితే ఉండవబ్బా నీళ్ళు అస్సలకి. ఎట్టైనా గోరువెచ్చంగానే ఉంటాయి. ఇంకా ఏదో పోసుకుంటున్నాం అంటే పోసుకుంటున్నాం, అంతే చల్లటి నీళ్ళు పోసుకోలేక పోసుకుంటున్నాం తప్పితే కట్లు పొయ్యి మీద కాగినంత అయితే గ్యాస్ పొయ్యి మీద కాగదు. ఇక కట్లు మాకు ఇక్కడ పెద్దగా దొరకవులేండి, అందుకని గ్యాస్ మీదనే పెట్టేసుకుంటాను నేను. మా సాయిలేండి, మా వారు చన్నీళ్ళు పోసుకుంటాడు, ఆయన ఎప్పుడన్నా ఒకసారి లేండి వేడి నీళ్ళు పోసుకునేది. ఇంక మా ఇద్దరికే కదా, మేము కొద్దిగా వెచ్చంగా పెట్టుకుని పోసుకుంటున్నాం అనమాట. స్నానం చేసి వచ్చేసి నేను చక్కగా ఇక్కడ దేవుడి కాడికైతే వచ్చేసాను. ఈ దీపారాధన సామాన్ తోమిన తర్వాతనే నేను బయట పోయి ముగ్గేస్తాను అనమాట. ఇక నేను దేవుడికి పెడతాను కదా కడ్డీలను ఒత్తులు, అవి నేను అప్పటికప్పుడు తీసి పడేను అనమాట. ఎక్కడంటే అక్కడ పడేస్తారు కదా, అట్లా పడేను, తీసి ఒక కవర్లో వేసి పెడతాను అనమాట. అవి ఏదైనా బుధవారం కానీ గురువారం కానీ ఆ టైంలో పడేస్తాను అనమాట. ఒక కవర్లో వేసేసి దూరంగా ఎవరు తొక్కని చోట అయితే పడేస్తాను. ఇక అప్పటికప్పుడు తీసి అంటే పడేయడం దేనికని ఇట్లయితే చేస్తాను అనమాట. నాకు ఈ అలవాటు అయితే ఉంది. నేను దేవుడి సామానికి నేను ఏమేసి తోముతాను చూపిస్తాను మీకు. నేను ఎక్కువ ఏది వేయను, పీతాంబరి, తర్వాత వచ్చేసి అది షాంపూ లేకుంటే సర్ఫ్ కానీ ఏదో ఒకటి. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు తోమేసుకుంటాను దాన్ని. చాలా మంది అయితే 2 రోజులకి 3 రోజులకి 3 సార్లు 4 సార్లు దీపారాధన చేసి వాష్ చేసుకుంటారు కదా. నేనైతే అసలు ఆ పని చేయనే చేయను. నేను ఎప్పుడు దీపారాధన చేస్తానో అప్పుడు కొద్దిగా పీతాంబరి వేసేసుకొని ఏదైనా షాంపూ కానీ లేకుంటే ఏదన్నా మనకి అదే సర్ఫ్ కానీ వేసేసి రుద్దేసుకుంటాను. నాకు అందుకే నీట్గా ఉంటే ఎక్కువ టైం కూడా పట్టదు నేను దీపారాధన తోముకునేటివి. నాకు ఎక్కువ వస్తువులు కూడా ఉండవు అనమాట. నేను ఇంతవరకే వాడతాను, ఇంకెక్కువ కూడా వాడను. అన్ని వాడినా కూడా మనకేమన్నా కోట్లు వచ్చి పడుతున్నాయో చెప్పండి. ఇక నాకు మటుకు ఇంతే, ఇంతవరకే నా దీపారాధన సామానికి, అంతకన్నా ఎక్కువ కూడా లేవు. ఇంకా అంతవరకే పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు మనకు టైం లేదు, ఇప్పుడు పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటా కూర్చుంటే అయ్యే పని అంటారా, అందుకని చిన్న ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ మధ్య నేను దసరాకి దీపావళికి పెద్ద పెద్ద ముగ్గులు వేసి అలవాటు అయిపోయి చిన్న ముగ్గులు వేయడం మర్చిపోయాను. చిన్న ముగ్గు అసలు వేయట్లేదు కదా, ఇక్కడ ఎన్ని చుక్కలు పెట్టాలో మర్చిపోయినా దీనికి. ఇది 4 చుక్కల ముగ్గు అయితే 3 చుక్కలు పెట్టి వేసాను అనమాట. అదే తుడుపుతున్నాను. ఇక్కడ నేను కట్ చేయొచ్చు కానీ మీకు నేను చెప్పాలి కదా, నేను ఇట్లా కట్ చేసి ఏదైనా న్యాచురల్గా ఉంటేనే వీడియోలు బాగుంటాయి. కట్ చేసి అది అట్లా ఇది అట్లా అని చెప్పుకుంటా పోతే నాకు కూడా నచ్చవన్నమాట. ఇక నా అట్లా పెద్ద ముగ్గులు వేసి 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 నాకు అలవాటు అయిపోయి చిన్న ముగ్గులు ఈ ఈ ఈ ముగ్గు ఎక్కువ వేసేదాన్ని అప్పుడు నేను. ఇక ఇది వేయడం 3 చుక్కలు పెట్టి వేస్తున్నాను, మళ్ళీ తుడిపేసి 4 చుక్కలు పెట్టి ముగ్గు అయితే వేసాను. ఇక బయట ముగ్గు అయితే వేయడం అయిపోయింది కదా, ఇక దీపారాధన అయితే చేసేస్తున్నాను అనమాట. ఏంటి లెగవంగానే ముగ్గేసుకోవాలి కదా అని అనేటోళ్ళు అంటానే ఉంటారులేండి. ఇక మనకి పిల్లలు ఒక స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, లేకుంటే ఎవరన్నా ఇంట్లో హస్బెండ్ ఇట్లా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి లంచ్ బాక్స్ కానీ ఏదైనా టిఫిన్ చేయాలన్నా ఈ ముగ్గులు వేసుకుంటా కూర్చోడానికి కుదురుతుందా చెప్పండి. ఇక మనకు వంట పని అయిన తర్వాతనే మిగతా ఈ పనులు, వాళ్ళ పని అయిపోయిన తర్వాత నిదానంగా చేసుకోవచ్చు. ఆ హడావిడి ఏం లేదు. రోజంతా ఏం చేస్తుంటాం చెప్పండి మనం. ఇక ఆ హడావిడి పడి ఈ హడావిడి పడి హెల్త్ ఇష్యూస్ వచ్చి అంత అవసరం దేనికి చెప్పండి. నేను మాది సొంత ఇల్లు కదా, ఇక్కడని కాదు, మేము రెంట్కున్నప్పుడు కూడా నేను అట్లానే చేసేదాన్ని అనమాట. మా ఓనరమ్మ వచ్చి అనేది ఏంది చిమ్ముకులేదని, ఆమె నేను అనుకోను. ఎందుకంటే మన హెల్త్ ఇష్యూస్ వాళ్ళకి తెలియనప్పుడు మనం వాళ్ళని ఏం అనకూడదు, ఇంకా సైలెంట్గా ఉండాలి, ఇని విన్నట్టు గమ్ముగా వెళ్ళిపోవాలి అనేది. ఏంది ఇంకా చిమ్ముకోలేదు అని వాళ్ళ ఆమెకేం తెలిసిద్ది చెప్పండి, మన ఇంట్లో సమస్యలు వాళ్ళకి తెలియదు కదా. ఇక నేను ఆ చెవితో ఈ చెవితో వదిలేసేదాన్ని అనమాట. నాకు అప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది. టైం ఇట్లా మెయింటైన్ చేసుకుంటున్నాను అనమాట. నేను లేట్గా లేచినా సరే ఈ మంచు కాలం మనం లెగవలేము, లెగవాలన్నా కూడా లెగవలేము అసలుకి. ఇంకా పడుకుంటే బాగుండు, పడుకుంటే బాగుండు, ఏందబ్బా ఇంకా పడుకుంటే బాగుండు అని అనిపిస్తుందా లేదా ఎవరికైనా సరే. నాకైతే మంచు కాలం అట్లానే ఉంటది.
నేను చాలా అంటే చాలా సింపుల్గా చేసుకుంటాను. వీడియో కోసం సింపుల్గా చేసుకుంటున్నామేమో అట్లా చెప్పడానికని అది అనుకుంటున్నారేమో కానీ అస్సలు కానే కాదు. నేను ఇంతే చేసుకుంటాను. నేను ఎప్పుడైనా సరే కడ్డీలు కూడా ఎక్కువ ఎక్కువ వెలిగించను. పండగ టైంలో 5 కడ్డీలు వెలిగించుకుంటాను అంతే తప్పితే నేను ఇంతే సింపుల్గా చేసుకుంటాను. డైలీ పూజను ఎట్లా చేసుకుంటాను, శుక్రవారం, శనివారం, గురువారం అయినా ఇట్లా చేసుకుంటాను అనమాట. నా పూజ చాలా తేలిగ్గా ఉంటది. పెద్ద ఎక్కువగా అయితే భారీగా అనమాట.
ఇక్కడ ఏం కోరుకుంటున్నానంటే ఇంకేం కోరుకుంటాను చెప్పండి. మన ఇల్లు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలి, మంచిగా చదువుకోవాలి, ఏదైనా జాబ్ తెచ్చుకోవాలి, మనకులాగా పనులు చేసుకోకూడదని కోరుకుంటాం కదా. ఇంకా అదే కోరుకున్నాను లేండి నేను కూడా. ఇక నా పూజ పని అయితే అయిపోయింది కదా. ఇక్కడ మనకి అంతవరకు అయితే అయిపోయింది, దేవుడి పని అయితే అయిపోయింది. అన్నం తినేలోపు బట్టలన్నీ నీళ్ళలో పెట్టేసుకొని అంట్లన్నీ వేసుకొని నీళ్ళు జల్లేసి పెట్టుకున్నాం అనుకో, బట్టలు నానతాయి, అటు అంట్లు నీట్గా నానతాయి అనమాట. అందుకని అయితే ఫస్ట్ బట్టలు అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మా ట్యాప్ సన్నగా వస్తుంది అనమాట. నేను ఎప్పుడు ఉతికిన బట్టలు తెలుసా, మంగళవారం రోజు ఉతికాను ఈ బట్టలు, మంగళవారం రోజు ఉతికాను. ఇంకా అప్పటి నుంచి ఇది శనివారం vlog కదా, మంగళవారం తీసేయండి, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, అంటే 4 రోజుల బట్టలు చూడండి. 4 రోజుల బట్టలు ఇక నా ఇప్పుడు ఉంది నాకు ఆ బట్టలన్నీ ఉతికలేకే. అందుకనే ఈ పనులన్నీ నిదానంగా చేసుకోవచ్చనే మా సాయిని పంపించేసి నీట్గా దీపారాధన చేసుకొని బయట ముగ్గేసుకొని ఇక ఈ పని నిదానంగా చేసుకోవచ్చు. మనం రోజంతా చేసే పనే ఉంది, ఫోన్లు పట్టుకొని కూర్చున్నా కంటే ఒళ్ళు బద్ధకం పక్కన పెట్టేసుకొని ఒళ్ళు బద్ధకం నీట్గా పనులు నిదానంగా అయినా హ్యాపీగా అది ఏ టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు పని. ఇంకా బట్టలు అయితే నీళ్ళలో పెట్టేసుకున్నా కదా, మాటి మాటికి ఇటు ఎందుకు వస్తుందో తెలుసా, వీడియో రన్ అవుతుందా లేదా అని వస్తున్నా అనమాట. ఎందుకంటే ఇది ఎండకుంది కొంచెం, ఈ సెల్లు ఎండకుంది, ఒక్కోసారి ఆగిపోద్ది అనమాట. అందుకని మాటి మాటికి వచ్చి చూసుకుంటున్నా. ఇకనైతే బట్టలన్నీ నీళ్ళలో పెట్టేశాను. ఇంక నా అంట్లు కూడా వేసేసుకొని నీళ్ళు చల్లేసుకున్నాం అనుకోండి, అవి కూడా నానుతా ఉంటాయి. ఇక్కడ నాకైతే ఆకలి వేస్తుంది అనమాట. అప్పటికి టైం ఎంత అయింది అనుకుంటున్నారు, 9:30 అయింది. చీర కట్టుకుంటే ఇదే బాధ, పొట్టాడ కనపడుతా అని ఏం చేస్తుంది చెప్పండి.
చాలా పనులు అయితే ఉన్నాయి కదా, అందుకని హెవీగా అయితే తిన్ను, కొద్దిగా తింటాను. మళ్ళీ పొట్టం కదా అన్నమాట, కింద కూర్చొని చేసుకునే పని కదా, మనకి వాషింగ్ మిషన్ లేదు ఇవాళ, దీంట్లో కూడా 9 లేదు చింకులు బయట వేసుకున్నా కదా, అందుకని కొద్దిగా తినేసేసి అంట్లు బట్టలు అన్ని పనులు అయితే చేసుకుంటాను. మనకు పొట్టం కదా మళ్ళీ బిర్రుగా తింటే, ఇంకా అందుకని కొద్దిగా లైట్గా అయితే తింటున్నాను అనమాట. లైట్గా అయితే వేసుకున్నాను అన్నం, ఇంక తినేసి ఇక పనులు అయితే స్టార్ట్ చేస్తా.
ఇక తిన్న పళ్ళెం కూడా తీసుకొచ్చి బయట వేసా, అది కూడా నాంతా ఉంటది కదా. ఇప్పుడు ఇంకో పని ఉంది, నేను ఒకటే రూమ్ చిమ్మాను కదా, ఇక మిగతా 2 రూములు కూడా నేను చిమ్మలేదు కదా, వాటిని కూడా చిమ్మాలి, తుడవాలి. ఇక్కడ ఏంది దాని ముందు ఇంకో రూమ్ ఉంది, ఏడే చిమ్ముకుంటా వస్తున్నావు ఏంది అని అయితే మీరు అనుకుంటున్నారు కదా. నేను వీడియో తీసాను, ఆ రూమ్ వీడియో తీసాను, ఈ రూమ్ వీడియో తీసాను. అంతలోకి ఫోన్ మోగి, మనకు ఫోన్ మోగేదట్టు తెలిసి తెలియదు కదా, ఫోన్ రింగ్ అయ్యలేకే కెమెరా ఆఫ్ అయిపోయింది. ఇక మీకు నేను ఇక్కడ ఏం చెప్పాను, టైం నిదానంగా చేసుకునే పనులని చెప్పాను కదా ఈ రోజు vlog లో. ఇక ఇదంతా రికార్డ్ అయింది అనుకున్నా నేను, రికార్డ్ కాలేదు. మళ్ళీ ఏం చేశానంటే ఇంక నానే చింపుకొని వస్తున్నా. ఫోన్ కి ఏరోప్లేన్ మోడ్ పెట్టేసేసుకొని వీడియో తీసుకోవచ్చు, కానీ అబ్బా ఎవరన్నా ఫోన్ చేస్తారు, మళ్ళీ ఏదైనా అవసరమే చేస్తారు కదా, ఎందుకు వచ్చిన బాధ మళ్ళా, అందుకని అయితే నేను పెట్టను అనమాట ఏరోప్లేన్ మోడు. ఇక అందుకనే ఆ వీడియో పడలేదనమాట. ఇంకా అందుకని పోయి మళ్ళీ నేను జిమ్మినట్టు చూపిస్తున్నా మీకు. మా వీడియోల కష్టాలు ఏం చేస్తాం చెప్పండి, మా యూట్యూబ్ వాళ్ళ కష్టాలు స్టార్ట్ అయినాయి. మా ఆంజనేయ స్వామి గుళ్ళో మంత్రాలు మరి ఇప్పుడు వినపడితే ఏమో తెలియదు కానీ వీడియోలో ఇంకా స్టార్ట్ అయినాయి. ఇంకా మన కార్తీక మాసం కదా, కంపల్సరిగా ఆంజనేయ స్వామి మాలలు అయితే వేస్తారు ఖచ్చితంగా. ఇక్కడ పాటలు ప్రతిరోజు మార్నింగ్, సాయంత్రం, తెల్లవారుజాము పెడతానే ఉంటారు అనమాట. ఇక పాటలు మటుకు ఇక నా వినపడతా ఉంటాయి మీకు నేను వాయిస్ ఇచ్చినప్పుడల్లా.
చూసారా?
నిదానంగా మనం ఫోన్లు పట్టుకోకుండా ఒళ్ళు బతుకం పక్కన పెట్టేసుకొని మంచిగా పనులు నిదానంగా చేసుకోవచ్చు. మనం ఎంత లేటుగా లేచినా పర్వాలేదు, 7ంటికి లేచినా పర్వాలేదు, మనం లంచ్ బాక్స్ రెడీ అయిపోద్ది అని చక్క నిదానంగా చేసుకోవచ్చు. నేను అటు దీపారాధన చేసుకుని దేవుడికి మంచిగా తినేసాను. ఇక నా ఈ పనులన్నీ ఇక్కడ ఎప్పుడు ఉండేటి కాబట్టి ఈ పెద్దగా గబగబా చేసుకోవాల్సిన అవసరం ఏమని చెప్పండి. ఈ పనులు రోజు ఉండేటి, నిదానంగా చేసుకున్నా కూడా మనల్ని అడిగేటోళ్ళు ఎవరు లేరు. ఇకనైతే ఇల్లు కూడా అయితే తుడుచుకేసుకొని వచ్చేసాను. ఇప్పుడు ఇక నా అంట్లు బట్టల పని కూడా ఉంది. అది కూడా నేను చేసేది వీడియో తీసిన అనమాట. అది కూడా నేను అంట్లు తోమేశాను, బట్టలు ఉతికేసాను అని చెప్పొచ్చు, కానీ నేను చేసేది మీకు చూపించాలి కదా. ఇప్పుడు ఎవరు చేసినట్టు అది కరెక్ట్ కాదు కదా. మనం వీడియోలో ఏం చెప్పాము, టైం అదే మనం లేటుగా లేచినా నిదానంగా చేసుకోవచ్చు ఇంట్లో పనులన్నీ అని అయితే మనం టైటిల్ పెట్టినప్పుడు నేను చేసే పనులన్నీ చూపించాలి కదా. నేను తోమేసాను అంట్లు, బట్టలు ఉతికేసాను అని పెడితే అది నాకు అంతగా నచ్చదనమాట. అందుకనైతే డైరెక్ట్గా ఈ అంట్లు తోమేది, బట్టలు ఉతికేది వీడియో తీస్తే కొంచెం మనం చేసింది తెలుస్తుంది కదా.
ఇప్పుడు
మనకు వినిపించేదానికన్నా కనిపించేది ఇంకా అట్రాక్ట్ అవుతుంది. కొంచెం ఎవరికన్నా లేజీగా ఉన్న వాళ్ళకు కూడా అరే వీళ్ళు ఇట్లా చేసుకున్నారు అని మన వీడియో చూసినప్పుడు కూడా వాళ్ళు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటది కదా. ఇంకా అందుకనైతే అంట్లు తోమేది, బట్టలు ఉతికేది రెండు వీడియో కూడా తీసిన అనమాట. అంటే లాస్ట్లో ఇక్కడ మొత్తం తీయాలంటే చాలా లెంత్ అవుద్ది, మళ్ళా మొత్తం తీయాలంటే స్పీడ్ ఎక్కువ పెట్టేయాలి, అప్పుడు అంత పని దేనికి. లాస్ట్లో కొద్ది కొద్దిగా మనం ఇంకేదైనా గిన్నెలు ఉండేటి తోమేటి చూపిస్తే బాగుంటది కదా అని అయితే ఇక నా రెండు కూడా వీడియో తీసిన అనమాట. మేమైతే అప్పుడు మా అమ్మ ఇంట్లో ఉన్నప్పుడైతే అంట్లు తోమేటప్పుడు అది టెంకాయ పీసాను, బూడిద, వరిపట్టు బూడిద వేసి తోమితే వచ్చేటి తెల్లగా వచ్చేటి అనమాట. ఇదేందో ఈ స్క్రబ్బర్లు అసలు తోముతున్నట్టే అనిపిస్తలేదు నాకు నిజంగా. అసలుకి అప్పుడు అంట్లు ఎంత తెల్లగా మెలమెలా మెరిసిపోయేటివి, భలే ఉండేది కూడా. ఇప్పుడంతా అపార్ట్మెంట్లు అట్లా అయిపోయినాయి కదా, అట్లా జామ్ అయిపోతున్నాయని ఈ స్క్రబ్బర్లు తయారు చేస్తున్నట్టున్నారు నాకు తెలిసి. ఇక నా అంట్లతో పక్కన పెట్టేసుకున్నాను. ఇక నా బట్టలు అయితే నేను మీకు షార్ట్ కూడా పెట్టాను. బట్టలు నేను బండకేసి బాదే ఉతుకుతానని. చాలా మంది మరి ఇట్లా ఉతకరు. నేను చాలా మందిని చూసానులేండి. బండకేసి ఎందుకు బాధ నాకు అర్థం కాదు, అసలు ఎందుకు బాధతారో కూడా నాకు తెలియదు. ఎందుకంటే నాకు ఇట్లా అలవాటు అయిపోయింది కాబట్టి. నేను బట్టలు ఉతికినప్పుడల్లా నా మసి బట్టలు కూడా వేసుకుంటా ఖచ్చితంగా రోజు. నేను అదే ఉంచను అనమాట. ఏ రోజుకి ఆ రోజు బట్టలు ఉతికినప్పుడల్లా తీసి మసి బట్టలు కూడా ఉతికేసుకుంటాను. ఇంకా బట్టలన్నీ జాడిచ్చేసి, జాడించేటప్పుడు నేను ఏం చేస్తాను తెలుసా, ఇక్కడ కూడా టైం సేవ్ అవుద్ది మనకి. జాడించేటప్పుడే తిరగదిప్పేసి బట్టలన్నీ పిండేసి ఆ టబ్లో వేస్తాను. అప్పుడు మనకి ఇబ్బంది ఉండదు కదా. ఇక ఇప్పుడు డైరెక్ట్ గా మనం తీసి ఆరేసేసుకోవడమే. ఇక మనం లెగిసి మళ్ళీ పిండుకొని లంగా అంత తడిచి, చీర అంత తడిచి, నైటీ ఉంటే నైటీ తడిచి, లేకుంటే ప్యాంటు అను పంజాబ్ డ్రెస్ వేసుకుంటే ప్యాంటు తడిచి, అంత పని లేకుండా నేను ఏం చేస్తాను, జాడించేటప్పుడే నేను పిండేసుకుంటాను అన్నమాట.
ఈ vlog
ముందు vlog లో నేను ఫ్రాక్ కుట్టాను కదా, మా అమ్మాయిది ఫ్రాక్ కుట్టింది పెట్టాను కదా, అది కూడా స్టిచ్ చేసేద్దాం పూర్తి చేసేద్దాం అని అనుకున్నాను నేను. అస్సలకి ఏడ ఫోన్ ఎవరో ఒకరు ఫోన్ చేస్తున్నారు, ఇక వీడియో కూడా ఆగిపోతుంది. ఇక నా చాలా తంటాలు పడాలని అయితే నేను అది స్టిచ్ చేయడం పక్కన పెట్టేశాను. సరే ఇంకోసారి ఇంకో vlog చూపిద్దాంలే దాన్ని స్టిచ్ చేసేది. ఇప్పుడు ఈ vlog చాలా లెంత్ ఎక్కువైపోయింది అని అయితే అది దీంట్లో చూపించలేదు అనమాట. అసలు ఈరోజు ఆ పని అయిపోద్దిలే అనుకున్నా నేను, అవనించట్లేరు ఫోన్లు చేసేటోళ్ళు నాకు.
ఇక
ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోయింది, అది ఇంకో vlog లా తీసుకుంటే బాగుంటది కదా అని అయితే ఇక దాన్ని అయితే పక్కన పెట్టేసాను అనమాట. ఇక నా తీసిన కానించి కూడా ఒకటే నేను లెగ్స్ చూసుకుంటా, నాకు ఇదే సరిపోతుంది. ఇక నా ఫోను మా అమ్మాయి కూడా చేస్తాననింది, ఇంకా నా అందుకని గమ్మైపోయాను.
సరదాగా
గెస్ చేయండి టైం ఎంత అయిందో. నా పని అంతా అయ్యేలకి ఈ టైం అయితే అయింది. అప్పటోళ్ళు అయితే ఈ పాటకు చెప్పేస్తారు ఇంతేం టైం అని. అప్పట్లో గడియారాలు, వాచ్లు, సెల్ ఫోన్లని అవన్నీ ఇవన్నీ, ఆ ఫోన్లని ఈ ఫోన్లని ఉండయా? ఏం లేవు. ఆ ఎండను చూసి మన నీడను చూసి చెప్పేస్తారు టైం ఎంత అయింది, టైం ఎంత అయిందని. ఇప్పుడు టైం ఎంత అయింది చెప్పి తెలుసా? 11:15. నేను అప్పటికి వీడియోలు తీసుకుంటా 11:15కి పనంతా పూర్తి చేసుకున్నా. 7ంటికి లేచినా కూడా 11:15 పనంతా పూర్తి అయిపోయింది. లేట్గా లేచినా నిదానంగా పని చేసుకున్నా, నేను ఇంకా వీడియో తీసుకుంటా చేసుకున్నాను కాబట్టి 11:15 అయింది. లేకుంటే మటుకు ఇంకా తొందరగానే అయిపోయేది. 10:30కే నా పని అంతా కంప్లీట్ అయిపోద్ది. ఇక నా మంచిగా ఎండ కాస్తుందిలే హ్యాపీగా అనుకునే లోపు చూసారా, మబ్బు మామూలుగా లేదు అసలుకి, మబ్బు చినుకులు పడుతున్నాయి అప్పటికి. ఇంకా ఫుల్ వాన పడితే తీద్దామని అయితే ఆగినమాట. ఒక్కొక్క చినుకైతే పడుతుంది, చూద్దామని కొద్దిగా నారుతుంది అని అయితే చూస్తా ఉండలేక పడతానే ఉంది. ఇంకా అన్ని తీసేసి మాది వరండాలో మంచాలు ఉండే, ఇనప మంచాలు, ఇంకా వాటి మీద వేసేసినబ్బా, లేకుంటే మటుకు ఆ స్మెల్ భరించలేము. ఇంక ఇదబ్బా ఇవాళ vlog, ఈ శనివారం vlog, ఇవాళది కాదు శనివారంది. ఇక మళ్ళీ నెక్స్ట్ vlog లో కలుద్దాం. మీరు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే హైప్ అయితే తీయండి అబ్బా నా వీడియోకి. ఇక ఉంటాయి అందరికి, బై.